మా బడి మాకు మా బడి కాకు మా బడి మాకు మా బడి మాకు మా బడి మాకు మా చిన్న పిల్లల్ని వేరే స్కూళ్ళకు చిన్న పిల్లల్ని వేరే స్కూళ్ళకు చిన్న పిల్లల్ని దూరమైన స్కూళ్ళకు చిన్న పిల్లలు దూరమైన స్కూళ్ళకు మా బడి మాకు మేము కష్టపడి కట్టుకున్న మా బడి మాకు మేము కష్టపడి కట్టుకున్న మా బడి మాకు చిన్న పిల్లలు దూరమైన స్కూల్.
కావాలి, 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 కావాలి. పంపము, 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 పంపము. కావాలి, కావాలి, కావాలి.
మేమైతే పంపించము మా పిల్లలకి. అక్కడ ఏ నుంచి పోయేలేకే జ్వరాలు వచ్చేస్తున్నాయి. మేమైతే పంపించము. మేము ఆటోలు పెట్టాలంటే మేమే పెట్టలేము. మేము మేము కూలి చేసుకుని తాగేదే మాకు కన్నా కష్టంగా ఉంది. ఐదు వందలు అడుగుతున్నారు, ఆరు వందలు అడుగుతున్నారు, మేమే ఆడ తెచ్చి పెట్టాము. అందుకని మేమైతే అక్కడ పంపించం. మా పిల్లలకి జ్వరాలు వచ్చేస్తున్నాయి. రెండు కిలోమీటర్లు పోవాలంటే ఈ చిన్న పిల్లలు ఏడ పోతారు? ఎక్కడ అసలు రోడ్డు దాటేదే రోడ్డు దాటేదే కన్నా కష్టంగా ఉంది. పెద్దవాళ్ళు దాటేదే కన్నా కష్టంగా ఉంది రోడ్డు. పిల్లలు పోయి ఏడ దాటుకొని వస్తారు? మేము రోజు పిల్లల్ని దొడుకొని పోవాలంటే మా మా బతుకు తిరుగు పోతున్నా. మా బతుకు తిరుగు వదులుకొని పిల్లల్ని దొడుకొని పోవాల్సింది. మేము కష్టపడి కట్టించుకున్నాం స్కూలు. మా స్కూల్లో ఐదో క్లాస్ దాకా ఉంది మాకేడ. మాకు ఏడు చెప్తే అప్పుడు వయసుకు వస్తారు పిల్లకాయలు. అప్పుడు పంపంటే పంపిస్తున్నాం కదా. ఇప్పుడు కూడా మేము పంపిస్తున్నాం మేడం. మేము మేము పెట్టుకోవటం ఇళ్ళ కాడ. ఈ వయసు పిల్లకాయలు పంపించాలంటే మేము ఏడ పంపించాము? అసలు ఇంటికి వస్తారా రారా అదే టెన్షను పిల్లలు ఇంటికి వచ్చేదాకా. అందుకని మా బడి మాకు సొంతం కావాలా. మేము మటుకు ఆ పిల్లల్ని ఆడకి పంపించం. అంతా పదిహేను మంది పిల్లలు దాకున్నారు. పదిహేను మందిని మేము పంపించం ఆడికి. అది ఎట్ట చేస్తారో చెయ్యండి మాకు.
ఏమవుతుందని టెన్షన్ మేము కూలి చేసుకుని బతికే వాళ్ళమి.
అంతే కదమ్మా, అది వాస్తవం కదా. ఈ పొద్దు
ఎడైతే అందరూ ఉంటారు, ఏం జరిగినా మా వాళ్ళు ఉంటారు. అంత దూరం పంపించలేం కదా మేడం మేము.
చెప్పేదంతా ఈజీ కూడా కాదు కదమ్మా, బిడ్డలు ఏమవుతారో కూడా తెలియని పరిస్థితి.
మన బిడ్డల గురించి మనమే ఆలోచించుకోవడం ఆలోచించుకోవాలి.
అందుకని ఈ బండి ఏడా పెట్టేయాలి మేడం. మేమైతే అంత దూరం పంపించం కూడా. అది మాట్లాడలేక ఎన్ని అర్జీలు పెట్టాం
మీరు
లేకపోతే మాత్రం తిరుగుతున్నది.
మేడం మేము. ఆ అర్జీలన్నీ ఎక్కడ.
ఈరోజు ఓజిలి ఎస్టీ కాలనీలో చిన్న చిన్నపిల్లలు ప్రాథమిక పాఠశాల దగ్గర సిఐటి ఆధ్వర్యంలో ఇక్కడున్న గిరిజనులందరూ కూడా మా స్కూల్ మాకు కావాలని కూర్చోవడం జరిగింది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఏమి చెప్తున్నారో, వాళ్ళు ఏమి శాసిస్తున్నారో అదే ఈ రోజు జరుగుతుంది తప్ప ప్రభుత్వం విషయాలు ఏమి కానీ చెల్లుబాటు కావటం లేదు. ఎందుకంటే చాలా కష్టపడి ఈరోజు ఎస్టీ కాలనీలో, ఎస్సీ కాలనీలో, చిన్న చిన్న కాలనీల్లో స్కూళ్ళు వాళ్ళయ్యి కట్టుకోవటం జరిగింది. అయితే కట్టుకునేటప్పుడు కూడా రాజకీయంగా ఓట్లు అడిగేదానికి వచ్చేప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా వాళ్ళకి ఏం చెప్తున్నారంటే మీకు గుడి బడి అనేది అందుబాటులో ఉంటుంది అనేది వాగ్దానాలు చేస్తున్నారు. వాగ్దానాలు చేసిన తర్వాత ఈ స్కూల్ అయితే ఈ రోజు ఎస్టీలంతా కలిపి ఇది గుంటలు మెట్టలు ఎంత బావి లోతుల్లో ఉండే స్థలాన్ని సదరం చేసుకొని బాగా చేసుకొని కష్టపడి ఈ రోజు స్కూళ్ళు నిర్మించుకుంటే వాళ్ళ పిల్లల్ని మూడో తరగతి నాలుగో తరగతి చదివే పిల్లల్ని ఇక్కడి నుంచి ఎంత దూరం స్కూళ్ళు ఉంటే ఆ స్కూళ్ళకి విలీనం చేయటం చాలా దుర్మార్గము. ఎందుకంటే మనం కానీ చూసామంటే చాలా మంది కిడ్నాప్లు అయిపోతున్నారు, పిల్లలు ముస్లిం ముతకలు కిడ్నాప్ అయిపోతున్నారు, అవయవాలు అమ్ముకుంటున్నారని చెప్పేసి ఈ రోజు ఎక్కడ టీవీల్లో కూడా ఇట్లాంటి విషయాలు వస్తాయి. అయితే మనం ఏం చేస్తున్నాము, గిరిజనులు చాలా నిక్కచ్చిగా నిజాయితీగా ఉంటారు, వాళ్ళు చదువుకోవటం లేదు, వాళ్ళకు వచ్చే నిధులంతా కూడా వాళ్ళు సద్వినియోగం చేసుకోలేదని చెప్తున్నారు. నిధుల సంగతి పక్కకి వెళ్ళిపోనివ్వండి, మనం ఈ రోజు వాళ్ళు ఎక్కువ మంది చదువుకోలేదని చెప్తున్నాం, చదువుకుంటే వాళ్ళకే ఫస్ట్ ప్రాధాన్యత ఉద్యోగాలు అంటున్నాం. అయితే అట్లాంటి చదువుకునే పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని ఇప్పుడు కోతేసేసినట్టుగా ఈ రోజు ఈ స్కూళ్ళంతా కూడా విలీనం చేయడం చాలా దుర్మార్గము. వాళ్ళ పిల్లలు చదువుకోవాలంటే దూరంగా పంపించి మేము పిల్లల్ని పంపేమో అని చెప్పేసి ఈ రోజు ఈ కాలనీలో చెప్తున్నారు, ఇంట్లోనే పెట్టుకునేస్తామంటున్నారు. అయితే దీనివల్ల ఎంత నష్టం వస్తుంది, చిన్న పిల్లల్ని చిదివేసినట్టుగా ఈ రోజు మామూలుగా రోడ్లో పిల్లలంతా కూడా ఇప్పుడు చదువుకోవాలి బడిబాట అని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నాం. అయితే ఇప్పుడిప్పుడు ఎస్టీలు పిల్లల్ని స్కూల్లో పంపించడం నేర్చుకున్నారు. అట్లాంటిది ఈ రోజు ప్రభుత్వాన్ని కన్నుగుట్టి ఈ స్కూళ్ళ విషయంలో చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. దీన్ని సిఐటియుగా ఒప్పుకోము. దీనిపైన పెద్ద ఎత్తున పోరాటం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన మేము సర్వే చేస్తున్నాము, అందరినీ గిరిజనుల్ని ఎస్టీ అంతా కలుస్తున్నాము. ఈ ప్రభుత్వానికి మంచి ఏటు పడుతుంది, పిల్లల జోలికి వస్తే వీళ్ళ జోలికి వస్తే అని చెప్పేసి మేము చెప్తున్నాము. ఇప్పటికైనా సరే ఇవాళ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు మేము తెలియజేస్తున్నాం.
చేసుకున్నామా, వీళ్ళ గురించి మేము ఆలోచన చేసామా? సాయంత్రం వస్తుంటే మేము కొట్టాతరం మేము పోయి మేము అన్ని రోజులు తాయించి పెద్దవాళ్ళ నుంచి తరం అప్పుడు వాళ్ళు సంపాదించి కట్టినారు. పెద్ద అయిన వాళ్ళు అంతా ఉన్నప్పుడు కట్టినారు. ఈడ బాయిలు అన్ని పూడ్చుకొని అప్పుడు మాట్లాడి కట్టించుకున్నాం మేము ఈడ బళ్ళు. అప్పుడు లేని అప్పుడు తినే బళ్ళు ఈ రోజు తీసేసినారంటే మా భవిష్యత్తులో ఏం చేయాలి సార్ మేము?
మా పిల్లల్ని ఏం చేయాలా? మా పిల్లల పరిస్థితులు
అందుకనేసి మా పిల్లలకి రాను పాను వాళ్ళు నడిచి నడిచి జ్వరాలు వచ్చేస్తున్నాయి. మేమైతే పంపించము ఇంకా బళ్ళకి అక్కడికి పంపించము. ఇంకా ఈ ఊరు ఎంతమంది వచ్చినా ఈ బళ్ళు అనే చదువుతారు కానీ ఇంకా మేము ఆడకు పంపించము.
మా బడి మాకే కావాలా?
ఈ స్కూల్ మాకే కావాలా.
నా పేరు ముకుంద, సిఐటియు జిల్లా కమిటీ సభ్యుని. ఈరోజు ఓజిలి మండలంలో గిరిజన కాలనీలో ఆ గిరిజనులతో మాట్లాడితే చాలా బాధాకరంగా వాళ్ళు చెప్పదలుస్తున్నారు. ఎందువల్లనంటే మా పిల్లలు ఆ స్కూళ్ళకి మూడు కిలోమీటర్ల దూరం నడిచి పోయి రావడానికి జంకిపోయి జ్వరం వచ్చి పిల్లలంతా హాస్పిటల్కి తీసుకొని పోవడానికి సరిపోతుంది, ఇంకా చదువు ఆడ దూరం అయిపోతున్నారనే బాధతో వాళ్ళు కన్నీరు మున్నీరుగా చెప్తునే పరిస్థితులు మేము ఈ ఓజిలి మండలంలో చూసాం.
ఈ ప్రభుత్వం ఈరోజు ఈ విధానాన్ని ఎందుకు తీసుకొచ్చిందని అంటే గిరిజనులకి బాగుండాలి, మంచి చదువు ఉండాలి, పెద్ద స్కూలు డెవలప్ ఉండాలి అనే విధానంతో ప్రైవేటు స్కూళ్ళకి దారాదత్తం చేసేదానికి ఈ ప్లాన్లన్నీ వేస్తున్నారు. ఏదో పెద్దలు స్వామి చెప్పినట్టు పొమ్మనకనే పొగబెట్టడం. ఈ రోజు ఏందనంటే మీరు ఆ స్కూళ్ళకు పోండమ్మా, ఆ స్కూల్లో బాగా మంచి చదువు అని అంటారు. తర్వాత ఇంకుండేది ఆడ పది మంది పిల్లలు. ఈ పది మంది పిల్లల్లో కూడా ఆ స్కూల్లో ఏరియా స్కూల్ అంటారు, మళ్ళీ ఈ స్కూల్ని మూసేస్తారు. అసలు ప్రభుత్వ స్కూళ్ళు లేకుండానే చేయాలి. ఆ ప్రభుత్వ స్కూళ్ళ వల్ల ఒక చీపరు, ఒక మిడ్ డే మీల్స్, ఒక ఇద్దరు మిడ్ డే మీల్స్ వర్కర్సు, టీచర్లు, ఇంతమంది బతుకు జీవనం కూడా పోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత ఏదో ఉద్ధరిస్తారనుకున్నారే కానీ జనాలు పెద్ద ఎత్తున ఓట్లేసి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆహ్వానించారు. వచ్చి సంవత్సరం కాకముందే ముప్ప తిప్పలు పెట్టి గిరిజనుల్ని, ఎస్సీల్ని, దళితుల్ని అందరినీ ఇబ్బందులకి గురి చేస్తున్నారనేది కూడా మేము తెలియజేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇంకా గట్టిగా బుద్ధి చెప్తారు. ఈ స్కూలు మా బడి మాకే, మా ఇళ్ళ ముందే ఉండాలి, ఏడే మా పిల్లలు చదువుకోవాలి, ఏడ చదువుకున్న పిల్లలు పెద్ద పెద్దగా స్కూళ్ళకు పోయి ఉండారు, ఇప్పుడు కూడా ఏడే ఉండాలనేది కూడా మేము చెప్తున్నాం. ముఖ్యంగా ఆ ఐదో క్లాస్ నుంచి మూడో క్లాస్ నుంచి అవతల స్కూళ్ళకు పంపిస్తే వాళ్ళకి ఎంత వయసు? ఎనిమిది సంవత్సరాలు, పది సంవత్సరాల పిల్లలు మూడు కిలోమీటర్లు నడవాలంటే నడవగలుగుతారని మేము అడుగుతున్నాం. ఈ విధానం సరికాదు. ఇప్పటికైనా మార్చుకొని వెంటనే ప్రభుత్వం ఈ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతామని చెప్పి కూడా సిఐటియుగా తెలియజేస్తున్నాం. మాకు మా బడి మాకు మా బడి మాకు మా బడి కోసం పోరాటం
కావాలి, కావాలి, కావాలి. చేస్తాము,
బడి కోసం పోరాటం
చేస్తాం. మా బడి కోసం పోరాటం, మా బడి కోసం పోరాటం, మా బడి కోసం పోరాటం, మా బడి కోసం పోరాటం.
చేస్తాము, చేస్తాము, చేస్తాము.
ఏమవుతుందని టెన్షన్, మేము కూలి చేసుకుని బతికే వాళ్ళు.
అంతే కదమ్మా, అది వాస్తవం కదా. ఈ ఫుడ్
ఏడైతే అందరూ ఉంటారు, ఏం జరిగినా మా వాళ్ళు ఉంటారు. అంత దూరం పంపించలేం కదా మేడం మేము.
చెప్పేదంతా ఈజీ కూడా కాదు కదమ్మా, బిడ్డలు ఏమవుతారో కూడా తెలియని పరిస్థితి.
మన బిడ్డల గురించి మనమే ఆలోచించుకోవడం ఆలోచించుకోవాలి.
అందుకని ఈ బండి ఏడా పెట్టేయాలి మేడం. మేమైతే అంత దూరం పంపించం కూడా. అది మాట్లాడలేక ఎన్ని అర్జీలు పెట్టాం
మీరు మీరు.
కీళ్ళ పుట్టి మాత్రం తిరుగుతున్నది ఒక.
మేడం మేము. ఆ అర్జీలన్నీ ఎక్కడ.
ఏపీ మధ్యాహ్న భోజనం జిల్లా కార్యదర్శి, నా పేరు విజయమ్మ. ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులుగా ప్రతి స్కూళ్ళల్లో ఆరు వేల మంది ఏడు వేల మంది వర్కర్లు పనిచేస్తున్నారు. ప్రతి ఎస్టీ కాలనీలో, ఎస్సీ కాలనీలో ప్రతి దగ్గర ఉన్న మధ్యాహ్న భోజన కార్మికులు తిరుపతి జిల్లాలో ఎనిమిది వందల యాభై మూడు స్కూళ్ళు మూతపడ్డాయి. కార్మికులు పదహైదు వందల మంది దాకా కార్మికులకి ఉద్యోగ భద్రత లేకుండా పోతుంది. కార్మికులు ఇన్ని రోజులు ఇరవై నాలుగు సంవత్సరాలు స్కూళ్ళు నమ్ముకొని ఉన్న వాళ్ళు ఈ రోజు ఏకదాటిగా ఈదున పడే పరిస్థితి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చేసింది. ఈ ప్రభుత్వం ఇదే విధంగా కొనసాగితే రాబోయే ఎలక్షన్లో పిల్లల తల్లిదండ్రులు కానీ మధ్యాహ్న భోజన కార్మికులుగా కానీ అందరూ వ్యతిరేకించి ఆ రోజు ఎట్లా వెనక్కి పోయారో అదే పరిస్థితి కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అలాగే మధ్యాహ్న భోజన కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో చేసే రేపు దేశవ్యాప్త సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ.